మా కల్చర్ ప్రేక్షకులందరికీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు తెలియచేస్తూ, షడ్ రుచుల సమ్మేళనతో మన ఉగాది పచ్చడిలా మీ జీవితంలో అన్ని రసాలను ఆస్వాదిస్తూ ఆనందించాలని కోరుకుంటుంది మా కల్చర్ ఛానల్. నెల్లూరు మూలాపేటలో వెలిసి ఉన్న శ్రీ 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 భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి ఆలయం నందు క్రోధినామ ఉగాది ఉత్సవాల ఆలయ చైర్మన్ పంచేటి భరత్ నాగు ఆధ్వర్యంలో కన్నుల పండుగగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ భరత్ నాగు మాట్లాడుతూ, ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి బిందె కలిస మహోత్సవం జరిగిందని, అనంతరం విచ్చేసిన భక్తులకు అన్న వితరణ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు నిర్వహిస్తారని, సాయంకాలం స్వామి అమ్మవార్ల నంది సేవ నగరోత్సవం ఉగాది ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుందని తెలిపారు. నెల్లూరులోని మూలాపేట పురవీధులు శరభ శరభ నామస్మరణలతో మారుమ్రోగాయి. ఈ కార్యక్రమంలో వేల మంది భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులయ్యారు.
వీరభద్ర స్వామికి, భద్రకాళి సమేత వీరభద్ర స్వామికి, భద్రకాళి సమేత వీరభద్ర స్వామికి శరభ శరభ, శరభ శరభ, శరభ శరభ, శరభ శరభ, శరభ శరభ.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా కల్చర్ వారికి మరియు భక్త మహాశయులందరికీ కూడా స్వామివారి భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం ఉండాలని, శ్రీ క్రోధినామ సంవత్సరం అనగా ఈ సంవత్సరం చైత్రమాసంలో వచ్చేటువంటి ప్రథమ సంవత్సరికంలో భాగంగా ప్రథమ మాసం చైత్రమాసంలో ఈ యొక్క భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని, అదేవిధంగా ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క ఉగాదికి చేస్తున్నటువంటి ఉత్సవంలో భాగంగా ప్రథమంగా పొద్దున్నే ఉదయం 9 గంటలకు స్వామివారి భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి యొక్క కలిసి నగర ఉత్సవం, తదుపరి స్వామివారి ఊరేగింపు అయిన తదుపరి ఇక్కడ దేవస్థానం కమిటీ వారు అదేవిధంగా ఏర్పాటు చేసినటువంటి అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడం, అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నటువంటి భాగంలో భాగంగా సాయంత్రం కూడా స్వామివారి యొక్క నంది సేవ మహోత్సవం కూడా వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క భక్త మహాశయులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి యొక్క కృప ప్రతి ఒక్క భక్తుని మీద స్వామివారి ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా ఈ యొక్క సంవత్సరంలో మనం జరుపుకున్నటువంటి ఈ యొక్క జరుపుకునేటువంటి ఉత్సవంలో భాగంగా ఈ సంవత్సరం వచ్చినటువంటి క్రోధనామ సంవత్సరం చాలా ముఖ్యమైనది. ఎందువల్లంటే ఈ క్రోధనామ సంవత్సరం అని అంటే స్వామివారి యొక్క సతీమణి అంటే అమ్మవారి, స్వామివారి యొక్క సతీమణి అంటే ఆ అమ్మవారి నామము వచ్చినది ఈ సంవత్సరం. కాబట్టి ఈ సంవత్సరం ఎంతో విశేషమైనటువంటి ఈ ఉగాది మహోత్సవం. క్రోధి నామ సంవత్సరం అంటే అమ్మవారి నామము, క్రోధము అంటే కాస్త ఫుల్ పవర్ కలిగినటువంటి నామం. క్రోధము అంటే మామూలుగా కూడా దాన్ని సంస్కృతంలో క్రోధం అంటాం, తెలుగులో చెప్పాలంటే కాస్త గట్టుకుతనం అంటాం, కోపం కూడా అని అంటాం. అందువల్ల ఈ యొక్క కోపతాపాలన్నీ కూడా అమ్మవారు మన అందు ఉండి కోపతాపాలను లేకుండా సర్వే జన సుఖనే భవంతు అన్నట్టుగా ఈ యొక్క స్వామివారి అందరూ భక్తులందరినీ కూడా అనుగ్రహాన్ని ప్రసాదించాలని, అదేవిధంగా ఇచ్చి వచ్చేసినటువంటి భక్తులందరూ కూడా భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా ఉండాలని, అదేవిధంగా ఈ సంవత్సరం అంటే శ్రీ చైత్రమాసం ప్రారంభంలో వచ్చేటువంటి క్రోధనామ సంవత్సరం స్వామివారిని దర్శించుకున్నచో ప్రతి ఒక్కరికి కూడా సకల విద్య అనుగ్రహం కలుగుతుందని చెప్పి స్వామివారి యొక్క కృప అంటే విద్య కానీ, ధనము కానీ, ధాన్యము కానీ, ఆయురారోగ్యము కానీ ఈ యొక్క అన్ని భాగాల్లోకి వచ్చినటువంటి క్రోధనామ సంవత్సరం అమ్మవారి అనుగ్రహం ఉండాలని ప్రతి ఒక్కరికి పేరు పోరిన, అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మనం జరుపుకునేటువంటి ఉత్సవంలో భాగంగా దినదిన అభివృద్ధి అంటే అందరూ కూడా సహకరించి స్వామివారి యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పేరు పేరున సహకరించి వారికి అమ్మవారి కృపా కటాక్షాలు సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేసేటువంటి అన్నప్రసాదానికి ఉభయకర్తలుగా వ్యవహరించిన వారు, అదేవిధంగా మన టెంపుల్కి అంటే వీరభద్ర స్వామి వారి యొక్క గుడికి అందరూ కూడా పేరు పేరున సహకరించినటువంటి భక్తులందరికీ కూడా పేరు పేరున వారందరికీ కూడా ఈ యొక్క అదేవిధంగా మా కల్చర్ వారికి కూడా మా యొక్క దేవస్థానం కమిటీ వారి తరపున, భక్తుల తరపున, అందరి తరపున కూడా ఈ యొక్క ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా స్వామి అమ్మవార్లు సంపూర్ణ ఆయురారోగ్యములు ఇచ్చి, సంపూర్ణ ఐశ్వర్యములు ఇచ్చి, సంపూర్ణంగా స్వామి వారి అనుగ్రహం ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
శరవ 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 శరవ.
Stop, stop, one stop.